Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 112వ భాగం. ఎలా చెప్పను వాళ్ళకి నీ మస్క రూపంతో ప్రేమలో ఉన్నాను అని చెప్తే నవ్విపోతారు ఎవరైనా. రూపం తెలియని రూపుని ప్రేమిస్తున్నాను అంటే ఒకసారి కనిపించొచ్చుగా, నా కళ్ళలో నుండి నా కనుల ముందుకి రావచ్చుగా, ఎప్పుడు వస్తావు, నాకెప్పుడు కనిపిస్తావు అంటూ కళ్ళలో కనిపించే రూపంతో కనులు మూసుకుని మాట్లాడుతూ అలానే నిద్రలోకి జారుకుంటుంది దీపిక. ఆఫీస్లో క్లయింట్స్తో హోటల్లో మీటింగ్ ఉండడంతో అది కంప్లీట్ కాగానే వాళ్ళతోనే లంచ్ చేసి ఈవినింగ్ లేట్గా వస్తాడు ఆనంద్. ఆ ప్రాజెక్ట్ తన కంపెనీకే వస్తుందనే గట్టి నమ్మకంతో హుషారుగా ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. కిచెన్లో నుండి డైనింగ్ టేబుల్ మీదకి వండిన వంటలన్నీ ఖరీదైన పింగాణి బౌల్స్లో సర్ది పెడుతుంది విమల. భార్యని చూసి బేబీ వచ్చిందా విమల అంటూ సోఫాలో కూర్చుంటాడు ఆనంద్. హా, ఎప్పుడో ఆఫ్టర్నూనే వచ్చి తలపేసుకుని కూర్చుంది మీ గారాల కూతురు. అడిగితే సమాధానం చెప్తుందా అసలు? అడిగి లేదనిపించుకోవడం ఎందుకని ఇదిగో ఇలా నా పని చేసుకుంటున్నాను అంటుంది విమల. భార్య మాటలకి ఆలోచనలు పడతాడు ఆనంద్. ఆఫ్టర్నూన్ పిఏ చెప్పింది గుర్తుకు వస్తుంది. వెంటనే ఆఫ్టర్నూన్ నువ్వు కానీ నాకు ఫోన్ చేసావా అంటాడు అనుమానంగా. ఆవిడ స్ట్రైట్గా నిలబడి, లేదండి, నేను ఎందుకు చేస్తాను ఆఫీస్ టైంలో, అయినా ఇలా అడుగుతున్నారు ఏంటి, ఏమైంది, ఎవరు చేశారు ఫోన్ అంటుంది ఆవిడ కూడా తన పని చేసుకుంటూనే. ఏం లేదులే విమల, ఊరికే అడిగాను, బేబీ డిన్నర్ చేయలేదుగా ఇంకా అంటూ సోఫా నుండి లేస్తాడు. భర్త మాటలు అర్థం కాకపోయేసరికి ఏంటో ఈయన ఎందుకు అడుగుతారో ఏంటో అని మనసులోనే అనుకుంటూ, ఆఫ్టర్నూన్ వచ్చింది, ఇంతవరకు కిందకి రాలేదు కావ్య, నేను పిలిచినా వచ్చేలా లేదు కానీ మీరే వెళ్ళి పిలుచుకురని అని చెప్పగానే కావ్య రూమ్ వైపు అడుగులు వేస్తాడు ఆనంద్. 2 నిమిషాలు కావ్య రూమ్ ముందు నిల్చుని డోర్ నాక్ చేయగానే వెంటనే తీస్తుంది కావ్య. అప్పటికే తండ్రి కోసం ఎదురు చూస్తూ ఉండడంతో నేరుగా వెళ్ళి బెడ్ మీద కూర్చుని, డాడ్, నేను ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా మీకు, మీరు ఎందుకు మాట్లాడలేదు అంటూ అలకగా మూతి ముడుచుకుంటుంది. సారీ బేబీ, ఇవాళ పెద్ద ప్రాజెక్ట్ టెండర్ మీటింగ్ అరేంజ్ చేశారు, ఆ మీటింగ్లోనే ఉన్నాను, అందుకే నీతో మాట్లాడలేకపోయాను బేబీ. ఏంటి డాడ్, మీకు నాకన్నా ఆ ప్రాజెక్ట్నే ఎక్కువయ్యిందా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది కావ్య. నీకు అలా అనిపిస్తుందా బేబీ? నీ తర్వాతే నాకు ఎవరైనా, ఆఖరికి మీ అమ్మ అయినా. నేను ఏదైనా చేశాను అంటే అది నీ భవిష్యత్తు కోసమే, గుర్తుపెట్టుకో అని కొంచెం గట్టిగానే చెప్తాడు ఆనంద్. సారీ డాడ్, ఏదో కోపంలో అనేశాను, నాకు తెలియదా మీకు నాకన్నా ఏదీ ఎక్కువ కాదని అంటూ తండ్రిని కరుచుకుపోతుంది సైడ్ నుండి. కోపమా? ఎందుకు బేబీ, మీ అమ్మ ఏమైనా అన్నదా చెప్పు, ఇంకోసారి నిన్ను పల్లెత్తి మాట అనకుండా చేస్తానంటూ సీరియస్గా పైకి లేస్తూ.
అయ్యో డాడ్, మమ్మీ నన్ను ఏమీ అనలేదు, అనదు కూడా, అన్నా నేను పట్టించుకోను కూడా, మీకు తెలిసిందేగా అంటూ పక్కన నవ్వుతుంది కావ్య. కావ్య మాటలకి మరి ఎవరేమన్నారు బేబీ అంటూ పైకి లేచిన వాడు కాస్త నడుము మీద చేతులు పెట్టుకొని అసహనంగా అడుగుతాడు. నా ఫ్రెండ్ డాడ్ అంటూ కచ్చగా చెప్తుంది కావ్య. నీ ఫ్రెండా? నీ గురించి తెలిసే నీతో పెట్టుకుందా? అంత కెపాసిటీ ఉందా అమ్మాయికి అంటూ హేళనగా నవ్వుతాడు ఆనంద్. అదే కదా డాడ్, తనకి ఇంకా నా గురించి తెలిసినట్టు లేదు, అందుకే తెలిసేలా చేయాలి అనుకుంటున్నా. అవునా, ఓకే బేబీ, నువ్వు ఎలా అంటే అలానే. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు నీతో పెట్టుకుని బాధపడిపోయేది? దీపిక రామచంద్రన్ డాడ్ అంటూ తాపీగా సమాధానమిస్తుంది కావు కావు కావ్య. కూతురు చెప్పిన పేరు విని కళ్ళు పెద్దవి చేస్తాడు ఆనంద్. ఏంటి మళ్ళీ చెప్పు అంటూ కూతురి భుజాలు పట్టుకుని ఊపుతాడు. దీపికా రామచంద్రన్ డాడ్ అంటుంది తండ్రినే చూస్తూ. తనని అలా గట్టిగా అడిగేసరికి, ఆ అమ్మాయితో నువ్వెందుకు పెట్టుకున్నావు కావ్య అంటూ గొంతులో విసుగు ప్రతిధ్వనిస్తుండగా అడుగుతాడు ఆనంద్. అతనికి చెమటలు పట్టేస్తున్నాయి అప్రయత్నంగానే. తండ్రి గొంతులో విసుగు తెలిసిన కావ్య బేలమొహం వేసుకొని, ఏమైంది డాడ్, కంగారు పడుతున్నట్టున్నారంటూ దగ్గరికి వస్తుంది. బెదిరిన కూతుర్ని చూసి ప్రేమగా దగ్గరికి తీసుకుని, అసలు ఏమైంది బేబీ, తనతో నీకెందుకు గొడవ పడింది అసలు అని అనునయంగా అడుగుతాడు. ఎంతైనా కూతురు కదా. తను నన్ను ఇన్సల్ట్ చేసి మాట్లాడింది డాడ్ నా ఫ్రెండ్స్ ముందు అని ఆనంద్కి కావ్యకి ఫోన్ చేసిన తర్వాత జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్తుంది కావ్య. అంతా విన్న ఆనంద్ మొహంలో నెత్తురు చుక్క కరువైంది. కావ్యదే ఎక్కువ తప్పు కనిపిస్తుంది. ఆ అమ్మాయి అడిగిన దానికి మాటలతో సమాధానం చెప్పొచ్చు, కానీ కావ్య చేతిలో చూపించి ఇప్పుడు తనని ఇరకాటంలో పడేసిందని ఆలోచిస్తున్నాడు ఆనంద్. విహాన్కి ప్రణయం చూడాలని బలంగా అనిపిస్తుంది, కానీ రాలేని పరిస్థితి. ఫోన్ చేస్తే ఏమనుకుంటుందో, ఎలా తీసుకుంటుందో అని టెన్షన్ పడిపోతూ బాల్కనీలో చేతులు రబ్ చేసుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. అర్జెంటుగా ఇండియా నుండి ఏదైనా కేసు గురించి డాక్టర్ దగ్గర నుండి కాల్ వస్తే కానీ తన కోరిక తీరేలా లేదు. ఎప్పుడైతే డైరెక్ట్గా ప్రణయ్ని చూడొచ్చు అని ఆశ అతనిలో అలా ఆలోచించేలా చేసింది. కానీ అలా జరగకపోవడంతో నిట్టూరుస్తూ తన వాల్పేపర్గా సెట్ చేసుకున్న ప్రణయ్ ఫోటోని చూస్తూ ప్రణయ్తో డైరెక్ట్గా మాట్లాడిన మాటలు తక్కువే అయినా వాటిలో అతని మీద కాన్సర్ లేదని అతనికి తెలుస్తున్నా కూడా వాటిని తలుచుకుంటూ మురిసిపోతున్నాడు. వెంటనే తన పెద్దమ్మ జానకి నుండి కాల్ రావడంతో సంతోషంగా లిఫ్ట్ చేసి, చెప్పు పెద్దమ్మ, ఎలా ఉన్నారు మీ ఇద్దరు, మీ హెల్త్ ఎలా ఉంది అని కుశల ప్రశ్నలు మొదలుపెట్టాడు విహాన్. అలా కాసేపు మాట్లాడుకున్నాక, ఇంకేం విహాన్ బాబు, ఇండియా వచ్చేదేమైనా ఉందా అని మార్దవంగా అడుగుతారు జానకి. ఆమె గొంతులో అతను ఎంతగా మిస్ అవుతున్నారో తెలుస్తుండడంతో 2 నిమిషాల పాటు మౌనం అయిపోతాడు విహాన్. అతనికి తెలుసు అతనంటే జానకికి ఎంత అభిమానమో. అభిమానం కాదు, ఇష్టం, ప్రాణం కూడా. కన్నా బిడ్డలా పెంచిందావిడ. అందుకే అడగగానే రాలేను అని చెప్పలేక మౌనం. అందుకే గొంతు సరి చేసుకొని, తెలియదు పెద్దమ్మా, కానీ కనుక్కుంటాను నీకోసం అంటాడు ప్రేమగా. కనుక్కుంటాను అన్న మాటకే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి జానకి. అది విహాన్ చూడకపోయినా గ్రహించగలడు. అందుకే ఆవిడని ఆ టాపిక్ నుండి డైవర్ట్ చేయడానికైనట్టు, మీ ఫ్రెండ్కి ఎలా ఉంది పెద్దమ్మ, వెళ్ళారా మీరు, మాట్లాడారా ఆమెతో అని చెవులు రిక్కించుకుని మరీ అడుగుతూ వింటున్నాడు విహాన్ ప్రణయ టాపిక్ వస్తుందేమోనని. కానీ ఆవిడ లేదు అనడంతో నిరాశగా, ఓకే పెద్దమ్మ, పక్కనే కదా వెళ్ళారేమోనని అడిగానని చెప్తాడు. ఇక ఉంటానంటూ కాల్ కట్ చేయబోతున్న విహాన్తో, నువ్వే ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా విహాన్, ప్రణయ్ నెంబర్ కూడా ఉంది కదా నీ దగ్గర. చేద్దామని అనుకున్నాను పెద్దమ్మ, కానీ బాగోదేమో అనుకుని చేయలేదంటాడు విహాన్. ఏం బాగోదు, ఎందుకు బాగోదు విహాన్, నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు? ఒక డాక్టర్గా నీ పేషెంట్ గురించి తెలుసుకోవడంలో తప్పులేదు. అయినా ఇందులో అనుకోవడానికి ఏముంది, మనం ఒకసారి ఇంటికి కూడా వెళ్ళాం కదా. నువ్వు అలాంటివి మనసులో పెట్టుకోకుండా ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, సుధా కూడా సంతోషిస్తుంది, అర్థమైందా? సరే అయితే ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తుంది జానకి. విహాన్కి ఇప్పుడు గుండెల మీద భారం తొలగిపోయినట్టు అనిపిస్తుంది. గట్టిగా కళ్ళు మూసుకుని ప్రణయ రూపాన్ని తలుచుకుంటూ ఆమె నంబర్కి డయల్ చేస్తాడు విహాన్. ఫోన్ రింగ్ అవుతున్న ప్రణయ లిఫ్ట్ చేయకపోవడంతో అప్పటి వరకు ఉన్న ఉత్సాహం నీరుగారిపోతుంది అతనికి. విసురుగా బెడ్ మీద వాలిపోతాడు. ప్రణయ్ గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుండగా మోగిన ఫోన్ని చేతికి తీసుకుని చూడగానే డిస్ప్లే మీద కనిపించిన పేరు చూసి తన భ్రమ అనుకుని పక్కన పడేస్తాడు ఆమె గురించే ఆలోచిస్తూ పడుకోవడంతో. మళ్ళీ రింగ్ అయిన ఫోన్ సౌండ్కి స్ప్రింగ్లా లేచి కూర్చుంటాడు ఒక్కసారిగా. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అదురుతున్న గుండెలను అదిమి పెట్టి శ్వాస మీద కాన్సన్ట్రేట్ చేసి అదురుని అదుపులోకి తెచ్చుకుంటాడు విహాన్. అటు నుండి మృదువైన తీయని గొంతుతో హలో అని పిలుస్తుంది ప్రణయ. ఆమె గొంతు వినగానే గుండెల మీద రబ్ చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు విహాన్ అప్రయత్నంగా. ప్రణయ రెండుసార్లు పిలిచినా విహాన్ పలకకపోవడంతో కట్ అయిపోతుంది. అప్పుడు తేరుకుంటాడు విహాన్. వెంటనే హలో బమ్ అని ఒక నిమిషం ఆగిపోయి, హలో బాగున్నారా మిస్ ప్రణయ అని కవర్ చేస్తాడు బంగారం అనబోయే మాటని.
అటు నుండి బాగున్నాను డాక్టర్ విహాన్, మీరు ఎలా ఉన్నారని అడుగుతుంది ప్రణయ. నాకేం 3 ఓటీలు 6 సర్జరీలతో రోజులు గడిపేస్తున్నా. హో మంచిది, కొంచెం హెల్త్ కూడా చూసుకోండి డాక్టర్. డాక్టర్ పేషెంట్ అయితే సొంత వైద్యం పనికిరాదు అంటారు. ప్రణయ మాటకి చిన్నగా బ్రష్ అవుతూ నవ్వుకుంటున్నాడు విహాన్. ఆంటీ ఎలా ఉన్నారు? ప్రాబ్లం ఏమీ లేదుగా? ముందే చెప్పానుగా డాక్టర్ బాగున్నాము అని. అంటే అమ్మ కూడా వస్తారు లెక్కలోకి అంటుంది Pranaya. Thank your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.